అద్వైతమూర్తి ఆదిశంకరాచార్యులు. వ్యాసుడు శ్రీ నారాయణ స్వరూపుడైన ఆదిశంకరాలు ఈశ్వర స్వరూపుడు. మానవ జాతికి అపారమైన సేవ చేయడానికి, ప్రపంచాల్లో కష్టాన్ని దుఃఖాన్ని ప్రతిఘటించడానికి అవతరించిన శ్రీశంకరులు సత్యము జ్ఞానము కన్నా మిన్న లేదని ప్రవచించారు. ప్రాపంచిక బాధ నివారణకై ఉపదేశాలను మానవాళికి అందించారు ఈ కంచి మహాస్వామి. పుణ్యదంపతులైన శివగురు ఆర్యాంబుల కేరళలో కాలువలో 8 ఏళ్ల ఆయుర్దాయంతో ఆదిశంకరులు జన్మించారు. అపస్థాన సన్యాసం స్వీకరించి పరివ్రాజకుడికై సద్గురు కోసం సంచరిస్తూ నర్మదా నది తీరాన్ని చేరుకున్నారు. అక్కడ గోవింద భగవద్వాలను సేవించి క్రమ సన్యాసాన్ని శంకర భగవద్గణులు అనే యోగం పటాన్ని పొందారు. గురువు ఆదేశం మేరకు కాశీ విశ్వనాథుని దర్శించారు. విశ్వనాథుని అనుగ్రహంతో వేదవ్యాసుని దర్శనం లభించింది. వ్యాసుడి ఆజ్ఞ మేరకు ప్రస్థానత్రయానికి భాష్యాలను, ప్రకరణ గ్రంథాలను రచించారు. అనంతరం వైదిక మతోద్ధరణ కోసం సనాతన సంస్కృతిని పరివ్యాప్తం చేయడానికి దేశ సంచారం చేయాల్సిందిగా వ్యాసులు ఆదేశించారు. పుట్టుకతో ప్రాప్తించిన 8 ఏళ్ల ఆయుర్దాయం నిజ సన్యాసం స్వీకరించడంతో 16 ఏళ్లకు పెరిగింది. తన ఆదేశాలను ఆచరణ పెట్టడానికి వీలుగా ఆయుర్దాయాన్ని వ్యాసులు వారు ద్విగుణితం చేశారు. ఈ 32 ఏళ్ల జీవన కాలంలోనే శాఖోపశాఖలు చీలిపోయి అస్తవ్యస్తంగా ఉన్న హిందూ ధర్మాన్ని శ్రీ శంకరాచార్యులు ఒక తాటి మీద తెచ్చారు. వైదిక ధర్మాన్ని పునరుద్ధరింపజేశారు. అపసన్యాన్ని అనుమతించిన తల్లికి తనను తల వంచుకుని వెంటనే వస్తానని, ఆమె అవసాన సమయంలో కుమారునిగా తన కర్తవ్యాన్ని నెరవేరుస్తానని శంకరులు మాటిచ్చారు. తల్లి కైవల్యం పొందినప్పుడు పండితుల అభ్యంతరాన్ని సైతం లెక్క చేయకుండా స్వయంగా అంత్యక్రియలు జరిపి మాతృభక్తి ఆదర్శంగా నిలిచారు ఆదిశంకరాచార్యులు. శంకరం కాలం నాటికి అవైదిక మతాల విజృంభణ కొనసాగుతుంది. అటువంటి పరిస్థితుల్లో వీటికవిగా ఉన్న వివిధ శాఖలన్నింటినీ ఒకే తాటిపైకి తెచ్చి వాటిలోని ఛాందస భావాలను శ్రీ శంకరాచార్యులు నిర్మూలించారు. షణ్మత స్థాపనాచార్యులుగా వేదికెక్కారు. దేశంలో దాదాపు అన్ని ప్రాంతాల క్షేత్రాలను సందర్శించారు. అనేక ఆలయాలను పునరుద్ధరించారు. కొన్నింటిలో శ్రీచక్రాల యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్య నైమిత్తిక కర్మాలను పూజా విధానాలను నిర్దేశించారు. తద్వారా ఆలయ వ్యవస్థను పటిష్టం చేశారు. శ్రీ శంకరుల మానవీయతను మారుపేరు. అపసన్యాసం స్వీకరించగానే భిక్షకు వెళ్ళినప్పుడు దీనురాలైన ఒక గృహిణి సిగ్గుతో సంకోచంతో ఉసిరికాయను భిక్షపాత్ర సమర్పించడం గమనించారు. ఆయన హృదయం చలించింది. శ్రీ మహాలక్ష్మి కనకధార స్తోత్రంతో అర్చించి ఆ ఇంటి దారిద్ర్యాన్ని రూపుమాపిన కరుణామయుడు కరుణసాగరుడు శంకరాచార్యులు. అంటే ఈయన భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ సంకోచంతో ఉసిరికాయను భిక్షపాత్రలో వేసిందనమాట. ఆయన హృదయం చలించి ఆ వెంటనే మహాలక్ష్మి కనకధార స్తోత్రంతో అర్చించి ఆ ఇంటి దారిద్ర్యాన్ని రూపుమాపిన కరుణాసముద్రుడు శంకరుడు.
వైదిక ధర్మ పరిరక్షణ కోసం ఆనాటి పండితులు శంకరులు వాద ప్రతివాదన చేశారు. ప్రత్యర్థులందరూ ఆయన కన్నా వయసులో పెద్దవారే. ఆ పండితులు ఓడించడానికి వారి పట్ల అప్రయత్నం గౌరవ పద్ధతి ప్రదర్శించారు. ఉదాహరణకు మండన మిశ్రునితో వాదించి గెలిచి ఆయన ప్రతిభకు మెచ్చి తాను సంకల్పించిన చతుర్రామాయణలో శృంగేరి పీఠాన్ని తొలి అధిపతిగా నియమించారు. అంటే మండన మిశ్రుని వాదించి గెలిచి అతని ప్రతిభకు మెచ్చి ఆయన శృంగేరి పీఠానికి తొలి అధిపతిగా నియమించారన్నమాట. తమ వాద ప్రతివాదంతో న్యాయ నిర్ణీతగా ఉన్న మండన మిశ్రుని భార్య ఉభయ భారతి సాక్షాత్తు శారదాదేవిని గ్రహించి శృంగేరి పీఠంలో శారదామాతగా కొలువు ఉండాలని అర్థించారు. ఆయన అద్భుతమైన మేధాశక్తి. అనేక ప్రకరణ గ్రంథాలు, 23 భాష్య గ్రంథాలు, తాను దర్శించిన దేవీ దేవతలపై అసంఖ్యాక స్తోత్రాలు, లహరులు రచించారు. తన పాండిత్య వైభవంతో సంస్కృత వాద్యమైన పుస్తకం పరిపుష్టం చేశారు. వైదిక మతం వర్ధిల్లాలని తాను సూత్రీకరించిన అద్వైత సిద్ధాంత వ్యాప్తికి భారతదేశ నాలుగు దిక్కుల నాలుగు పీఠాలు స్థాపించారు. అవి పశ్చిమాన ద్వారకా, తూర్పున పూరి, ఉత్తరాన బదిరి, దక్షిణ శృంగేరి పీఠాలు. వాటి నిర్వహణకు కావాల్సిన అన్ని అంశాలను, పీఠ నియమాలను, వ్యాప్తి చేయాల్సిన ధార్మిక అంశాలు, పీఠ నామము, పఠించాల్సిన వేదము, మహావాక్యము, పీఠంలో అధిష్టాన శక్తి, తీర్థము, క్షేత్రము, యోగ పట్టం మొదలైనవన్నింటినీ శంకరులు నిర్దేశించారు. తొలి పీఠాధిపతిగా తన నలుగురు శిష్యులను నియమించారు. తాను కంచిలోని కామాక్షి పీఠాన్ని అధిరోహించి ఏకాంబరేశ్వరుని సేవించి కొంతకాలం కామాక్షి ఏకాంబరేశ్వరుని సన్నిధిలో గడిపారు. ఆ పీఠాన్ని ముఖ్య శిష్యునికి సరస్వతి యోగ పట్టంతో అనుగ్రహించి తిరిగి ఉత్తర భారతదేశ యాత్రకు వెళ్ళారు. దేశం నలుమూల నుంచి వచ్చిన పండితులను పరాజితులను చేసి కాశ్మీర్లో ఉన్న శారదాదేవి మందిరంలోని సర్వజ్ఞ పీఠాన్ని అధిష్ఠించారు. తన గురువైన గోవింద భగవత్పాదుల గురువు శ్రీ గౌడపాదులను సందర్శించాలని కోరిక అప్పటికే చాలా కాలంగా శంకరుల మనసులో మెదలుతుంది. అందులోని ఆకాంక్ష మరీ అధికం కావడంతో ఆ సంకల్పశక్తి ఫలితంగా శ్రీ గౌడపాదులు సాక్షాత్కరించారు. శంకరులు ఆనంద పారవశ్యంతో పాదాభివందనం చేశారు. అప్పుడు గౌడపాదులు, శంకర, నీ ఆయు పూర్తి కావస్తుంది, నీ కృషి ఫలించింది, నీ అవతారం శివదంతో పూర్తి చేసుకుని కైకల్యం పొంది ఆదేశించారు. ఆయన ఆజ్ఞ మేరకు శ్రీ శంకరాచార్యులు కేదార్నాథ్ వెళ్ళి శివుని దర్శించారు. ఉత్తరం పయనించి అనంత విశ్వంలో లీనమయ్యారు. శృతి స్మృతి పురాణాల అలయంకరణాలు ఆ విధంగా అద్వైత మతమూర్తిగా శంకరాచార్యులు కీర్తి పొందారన్నమాట. కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నింటిలో తిరిగిన ఆ కాలంలోనే తిరిగాను. 32 సంవత్సరాల వయసులోనే కేదార్నాథ్, బద్రీనాథ్ కాలినడకలో. ఇది చాలా గ్రేట్. సింహగిరి.
ఈ విధంగా ఆదిశంకరాచార్య హిరణ్యకశిపుని వధించిన తర్వాత ప్రహ్లాదుడి కోరిక మేరకు మానవ దేహము, వరహదేహము, సింహవాలంతో సింహగిరిపై స్వామి దర్శనం ఇచ్చాడని, ఆ స్వామికి ప్రహ్లాదుడు ఆలయాన్ని నిర్మించి ఆరాధించారని పురాణాల్లో పేర్కొన్నాయి. కాలక్రమంలో స్వామికి ఆరాధన కార్యక్రమం నిలిచిపోవడంతో స్వామివారిని భూదేవి పదిలంగా కాపాడుకుంది. అనంతకాలంలో ఒకనాడు చంద్రవంశ చక్రవర్తి పురూరవుడు ఆకాశ మార్గంలో ప్రయాణిస్తుండగా వరహ నరసింహస్వామి ఉన్న ప్రదేశం వచ్చేసరికి అతని విమానం ఆగిపోయింది. భూమి మీద దిగిన పురూరవుడికి ఆశీర్వాణి వినిపించింది. శ్రీ నరసింహస్వామి వారి మూర్తి పుట్టలో ఉందని, దాన్ని వెలుగుతీసి ఆలయాన్ని నిర్మించాలని సూచించింది. పుట్ట మీద మట్టిని పురూరవుడు తొలగిస్తూ ఉండగా స్వామివారి మీద ఉన్న పుట్టు మన్ను ఎన్ని మనువులు బరువు ఉందో అంతే బరువు ఉన్న చందనాన్ని స్వామికి పూతపోసి అర్చన చేయవలసిందిగా ఆశీర్వాదాన్ని ఆదేశించింది. అంతేకాదు, పురూరవుడు చక్రవర్తికి దర్శన భాగ్యం కలిగిన ఆ రోజున మాత్రమే భక్తులకు స్వామి నిజస్వరూప దర్శనం ఉంటుందని పేర్కొంది. ఆ అనతి మేరకు పురూరవుడు చందన సేవ జరిపాడు. ఆ రోజు వైశాఖ మాస శుక్ల పక్ష తదియ. ఆనాటి నుంచి ఎప్పటి వరకు ఆ రోజు మాత్రమే కొన్ని గంటల సేపు భక్తులకు నిజరూప దర్శనం భాగ్యం భక్తులకు కలుగుతుంది. సుమారు 2.5 అడుగులు ఎత్తి ఉండి స్వామివారిని బరువు ఇరువైపులా పద్మాలు ధరించి శ్రీదేవి భూదేవి అమ్మవార్లు భక్తులు కటాక్షిస్తూ ఉంటారన్నమాట. సింహాచల పరిసర ప్రాంతాలు ఒకప్పుడు కళింగ సామ్రాజ్యంలోని అనమాట. క్రీస్తు శకం 11వ శతాబ్దం నుంచి సింహాచల ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నట్లు ఆధారాలు వివరిస్తున్నాయి. గంగావంశ రాజులైన నరసింహదేవుడు ఆలయాన్ని పునర్నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. కళింగ విజయయాత్ర అనంతరం శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని దర్శించుకుని మణులు మాన్యాలు అంతా విలువైన పచ్చల పథకం స్వామివారికి సమర్పించారు. శిల్పకళాపరంగా సింహాచలం ఆలయ ఒకటి ఒరిస్సా దక్షిణ సంప్రదాయ కలబోతగా కనిపిస్తుంది. ఈ ఆలయం గర్భగృహము, ముఖమండపము, ఆస్థాన మండపము, తిరుచూతుల మూల మండపము అంటే జలమండపము, కళ్యాణ మండపం ఉన్నాయన్నమాట. అంటే గర్భాలయ గృహము, ముఖమండపము, ఆస్థాన మండపము, అంటే జలమండపం, కళ్యాణ మండపాలు ఉన్నాయన్నమాట. నృసింహస్వామి వివిధ రూపాల్లో ఇక్కడ రూపమండపం చూడవచ్చు అన్నమాట. సింహాలయం ఇచ్చిన చందనోత్సవానికి వారం రోజుల పాటు నుంచే ప్రత్యేక జపాలు, హోమాలు, పూజలతో చందనాన్ని అరగదీసి ప్రక్రియ ప్రారంభిస్తారు. ఆలయంలోని బేడీ మందిరం దీనికి వేదికగా ఉంటుంది అన్నమాట. రంగరించి చందనంలో 60 రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు కలుపుతారు. అక్షయ తృతీయ నాడు వేకువజామున స్వామి ప్రత్యేక ఆరాధన ముగిసిన అనంతరము అర్చకులు తమ నాసికముకు వస్త్రాలు చుట్టుకుని స్వామి మీద ఉన్న చందనాన్ని తొలగిస్తారు. అనంతరం అభిషేక పూజాది కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ రోజు రాత్రి వరకు స్వామి నిజరూపాన్ని లక్షలాది భక్తులు దర్శించుకుంటారు. సాయంత్రం ఆరాధన అనంతరం చందనయాత్రతో అపురూప ఘట్టానికి సహస్ర ఘటాభిషేకం మొదలవుతుంది. దేశం నలుమూల నుంచి వచ్చిన శ్రీ వైష్ణవ స్వాములు శ్రీ సూక్తము, పురుష సూక్తము, విష్ణు సహస్రనామాలు పఠిస్తూ ఉండగా గంగాధార నుంచి ఘటాలతో తెచ్చిన జలాలతో స్వామి సహస్రాభిషేకం జరుగుతుంది. అనంతరం తొలివిడతగా 3 మనుగులు చందనాన్ని స్వామికి సమర్పించడంతో చందనయాత్ర ముగుస్తుంది. ఆ తర్వాత వైశాఖ శాస్త్ర ఆషాఢ పౌర్ణమి రోజులో 3 విడతలుగా 9 మనుగుల చందనాన్ని, అంటే సుమారు 500 కిలోల చందనాన్ని స్వామికి సమర్పిస్తారు. 500 కిలోల చందనాన్ని స్వామికి సమర్పిస్తారు అన్నమాట. ఎంతో వైభవంగా సాగే చందనయాత్రను వర్ణించడానికి చూసి తీరాల్సింది తప్ప వర్ణించడానికి మాటలు సరిపోవు. ఈ విధంగా 3 విడతలుగా చందనం 500 కిలోల చందనాన్ని సింహాచలేశ్వరం చందనానికి సమర్పిస్తారన్నమాట. ఇది చందనయాత్ర విశిష్టత.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.